అన్నిటికంటే హైలైట్ ఇది చూసుకుందాం. ఇది మిగతా పత్రికలు హైలైట్ చేసేదానికంటే ఈ వార్త బీఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వార్త. బీఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, ఆర్ఎస్ కాస్త బీఆర్ఎస్ అయింది. ఈ వార్తని ప్రస్తుతం కవిత అరెస్టు గురించి ఇంతవరకు స్పందించని కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు దీన్ని మాత్రం బహుత్ అచ్చాసే ఖుషీసే ప్రచురణ కర. ఇక్కడ చూడండి, నమస్తే తెలంగాణలో వారి పత్రిక ఇది. ఆ పత్రికలో సాదరంగా స్వాగతం పలికారు పార్టీలోకి బహుజన సమాజ్వాదీ పార్టీ. ఇక్కడ నేను ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి సూటిగా సంధిస్తున్న ప్రశ్నలు అనుకోండి, ఆయన ఫాలో అవుతున్నటువంటి అభిమానులను కూడా జ్ఞానోదయం అయిందో లేదో నేను కూడా అడుగుతా ఉన్నా. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బహుజన నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఎంతోమంది నిరుపేదలకు విద్యను అందించినటువంటి మహామేధావి. అఫ్కోర్స్ యాంటీ హిందుత్వ ఎలిమెంట్స్ ఉన్నాయి, ప్రతిజ్ఞలు ఉన్నాయి, అవన్నీ పక్కన పెడితే, స్వారోస్ ఇవన్నీ కూడా మనం పక్కన పెడితే సరే, పాలిటిక్స్లో భాగంగా ఆయన బహుజన్ సమాజ్వాదీ పార్టీని ఎంచుకున్నారు. ఆ పేరులోనే బహుజన్ సమాజ్వాదీ అని ఉంది. ఓకే, మాయావతి కీలక నేత, దేశ రాజకీయ చరిత్రలో ఆమె కూడా ఒక ప్రస్థానం, గొప్ప ప్రస్థానమే. మరి అటువంటి పార్టీ నుంచి పక్కకు వెళ్ళిపోయి ఈరోజు బీఆర్ఎస్ భారత రాష్ట్ర సమితి, సో ఈ భారత రాష్ట్రపతి కేసీఆర్, సో ఇప్పుడు దీంట్లో కలిసిపోయి ఈ పార్టీ పైన చేసినటువంటి విమర్శలు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చేసిన విమర్శలు ఇంక ఎవరు చేసి ఉండరు. ఈరోజు ఈయన వెళ్ళిపోవడంతో ఆ పార్టీకి ఫ్లేవర్ వచ్చిందా, ఆయన ఆహ్వానించడంతో ఈయనకి ఫ్లేవర్ వచ్చిందా, మొత్తానికి తెలియదు. కానీ ఏం మాట్లాడారు కేసీఆర్ ఒకసారి చూద్దాం. ఇప్పటిదాకా కవిత అరెస్టు మీద స్పందించలేదు కేసీఆర్. బీఆర్ఎస్ నుంచి నాయకులు పక్కకెళ్ళిపోతా ఉన్నా స్పందించట్లేదు కేసీఆర్. కాంగ్రెస్ గేట్లు తెరిచింది, పోతూ ఉన్నారు. సో దాంట్లో కూడా వ్యూహం ఉండొచ్చు. నేను ఈ మధ్య చూసా ఒక ఎనాలిసిస్. సో ఈ కాంగ్రెస్, I mean Kalvakuntla Chandrashekar Rao అంత తక్కువ అంచనా వేయకూడదు, ఆయన చంద్రబాబు శిష్యుడే. సో వ్యూహాత్మకంగా చాణక్యంగా తమ పార్టీ నేతల్ని పక్క పార్టీకి పంపించి మళ్ళీ ఏదో ఒకరోజు అవన్నీ కూడా ఊహాజనితాలు కావచ్చు. బట్ ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్, మనం బాగున్నప్పుడే మన చుట్టూ జనం ఉంటారు. మనం ఏమాత్రం బలహీనమైనా మనకు మనం ఇంకాస్త దరువేసేస్తారు. మనం వంగుంటే మన మీద ఇంకో నాలుగు గుద్దులు ఎక్స్ట్రా పడతాయి, అది రాజకీయాలైనా వ్యక్తిగతంగా ఉన్నటువంటి జీవితంలోనైనా. సో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి పతనావస్థ స్థితి. ఏ రోజైతే తెలంగాణ రాష్ట్ర సమితి కాస్త భారత రాష్ట్ర సమితి అయిందో, ఇక్కడ ఉన్నటువంటి రైతుల గురించి పట్టించుకోకుండా పంజాబ్ రైతుల గురించి ప్రభుత్వ ధనం, తెలంగాణ ప్రజానీక ప్రభుత్వ ధనం అందించారో, పతనం అక్కడి నుంచే స్టార్ట్ అయింది. తెలంగాణ సెంటిమెంట్తోనే కదా ఈరోజు మీరు అధికారంలోకి వచ్చారు, దొరలా ఏలుబడి సాగించారు. మరి అలాంటి పేరునే తీసేసి భారత రాష్ట్ర సమితిని పెట్టారు. అక్కడ నుంచి పతనం స్టార్ట్ అయింది. ఈరోజు అది పీక్స్లో ఉంది because of the Kavitha arrest. 100 కోట్ల రూపాయల్ని ఆమ్ ఆద్మీ పార్టీకి అక్రమంగా లంచం చెల్లించారు అని చెప్పి రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు. ఈ ఓవరాల్ కేసులో ప్రధాన నిందితురాల్లో A1 A2గాను ఇప్పుడు కవిత ఉండబోయే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మరి ఇటువంటి విషయము ఈరోజు తెలంగాణ మొత్తం మీద మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి. సారాదందా విషయం, సారాదందాలో కేసీఆర్ కూతురు అంటే అరెస్ట్ అయిపోయిందని చెప్పేసి.
ఇవన్నీ పక్కన పెట్టి వీటి గురించి కనీసం డిఫెండ్ కూడా చేసుకోవడం పక్కన పడేసి ఈరోజు బహుజనమై గెలుద్దాం అని చెప్పేసి కేసీఆర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని తమ పార్టీలో చేర్చుకోవడం కేవలం ఏదో చిన్నపాటి డైవర్షన్ పాలిటిక్స్కి ఉపయోగపడతాయి తప్పే పెద్దగా ఉపయోగకరమేమీ కాదు. At the same time RS Praveen Kumar వంటి నేతలు బహుజన గొంతుకకై నిలుస్తానని చెప్పేసి ఎన్నో ప్రగల్భాలు పలికినటువంటి నేతలు ఎవరైనా సరే పాలిటిక్స్లోకి వెళ్తే వాళ్ళ యొక్క సెల్ఫ్ అచీవ్మెంట్సే ప్రధానంగా ఉంటాయి తప్ప, వారి సెల్ఫ్ గోల్సే ఉంటాయి తప్ప ప్రజల కోసం ఏమీ చేయరు. సో ఆల్మోస్ట్ ఆల్ అందరు పొలిటీషియన్స్, అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఇలాగే ఉంటారు. వాళ్ళకి అల్టిమేట్గా పదవులే పరమావధి. వాటి కోసం ఎన్ని రకాల రంగుల బట్టలను వేసుకుంటారు, ఎన్ని రకాలైనా సరే. ఇలా ఎడం చేత్తో హిందుత్వాన్ని ద్వేషించినటువంటి వ్యక్తే బతుకమ్మని నెత్తి మీద పెట్టుకొని, లేదా గుళ్ళకు గోపురాలకు తిరుగుతున్నటువంటి అడ్డబొట్లు పెట్టుకొని గుళ్ళకు గోపురాలకు తిరిగినటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. రాజకీయం అనేది అలా ఉంటుంది. నాటి ఉద్యమ కాలంలో అనివార్యముగా నేను కొన్ని మాటలు అనాల్సి వచ్చిందే తప్ప ఇట్లా ఎట్లా పడితే అట్లా అసభ్యంగా బూతు కూతలకు దిగలేదు, పరుష పదాలతో దురుసు మాటలతో తిట్టలేదు. ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ఓడినా గెలిచినా ఒక్క తీరుగా ఉండాలి అని చెప్పి రేవంత్ రెడ్డికి కౌంటర్ ఇస్తూ, అంటే రేవంత్ రెడ్డి భాష పైన కేసీఆర్ గారు ఆందోళన చెందుతూ ఉన్నారు, విమర్శిస్తూ ఉన్నారు, వ్యతిరేకిస్తూ ఉన్నారు. అగాధంలో ఉన్న తెలంగాణకు బీఆర్ఎస్ పాలనలో ధైర్యం వచ్చింది. ఓకే, ఉన్నవి ఎలాగూ పోవు, వచ్చేటాయన ఎక్కువిస్తాడేమోనని జనం ఆశకు పోయి మోసపోయిండ్రు. ఇప్పుడు వాస్తవం అర్థమవుతున్నది. 3 నెలలకే ముక్కు ఇరుస్తున్నారు. ఒకసారి ఓడితే నష్టమేమీ లేదు, గాడిద వెంబడి పోతేనే కదా గుర్రాల విలువ తెలిసేదని చెప్పి కేసీఆర్ నిన్న ఇచ్చిన ప్రకటన. తర్వాత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చేసినటువంటి వ్యాఖ్య ఏంటో చూడండి. ఎంత ప్యాకేజీ తీసుకున్నామని చాలామంది అడుగుతూ ఉన్నారు. నేను ప్యాకేజీ తీసుకునేవాడిని అయితే అధికార పార్టీ గేట్ల దగ్గర కూర్చునేవాడిని కదా, నేను ప్రశ్నించడానికి వచ్చిన వాడిని. ఇదేంటిది అంటాడు కదా, అదేదో మేము ఒకటి ఉంటుంది, ఇదేంద్ర ఇది, రాకేష్ మాస్టర్ గారు, స్వర్గీయ రాకేష్ మాస్టర్ గారు అంటారు, ఇదేందయ్యా ఇది అన్నట్టు. ఈయన ప్రశ్నించడానికి వచ్చేవారంట. ఏ పార్టీని అయితే ప్రశ్నించారో ఆ పార్టీలోకి వెళ్ళిపోవడం ఇదేం ప్రశ్న, నాకు అర్థం కాదు. తెలంగాణ పునర్నిర్మాణం అనే యజ్ఞంలో భాగస్వామ్యం కావడం కోసం వచ్చాను. యజ్ఞము, భాగస్వామ్యము, యజ్ఞం వంటి పదాలు మీరు వాడుతున్నారు. దొంగ ఆస్తులను రక్షించుకుందామని వచ్చిన వాడిని కాదు. ఎవరు అడిగారు మరి మిమ్మల్ని? భయంతో వేరే పార్టీలో చేరేవాడిని అంతకంటే కాదు. ముఖ్యమంత్రి గేట్లు తెరిస్తే చాలామంది పిరికి పందలు, అసమర్థులు, స్వార్థపరులు గొర్రెల్లా ఉరుగుతున్నారు. ఆ గొర్రెల మందలో ప్రవీణ్ కుమార్ ఒకడు కాడు అని చెప్పి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నిన్న మాట్లాడిన వాటిల్లో హైలైట్ అన్నట్టు. ఈరోజు చాలామంది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని నమ్మినటువంటి బహుజనవాదులు చాలామంది కూడా అసంతృప్తితో ఉన్నారు. వారెవరూ కూడా ఈయన చేసినటువంటి ఈ చర్యని సాధారణంగా ఆహ్వానించట్లేదు. ఒక్కరన్నా ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తీసుకున్న నిర్ణయాలకి సానుకూలంగా స్పందించిన దాఖలాలు లేవు ఎక్కడ కూడా.
అందరూ లోపల చాలా చింతిస్తూ ఉన్నారు ఈయన చేసినటువంటి పనికి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.